Welcome to Krishna cooking. ఈరోజు మీకు పరోటాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హోటల్లో దాబాల్లో చేసేలా పొరలు పొరలుగా పరోటాలు వస్తాయా అన్న డౌట్ అందరికీ ఉంటుంది. ఖచ్చితంగా వస్తాయి. కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేసుకోవాలి. మరి ఆ టిప్స్ ఏంటి, ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందు ఒక గిన్నెలో ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చపాతీలా ఒత్తుకోవాలి. సాధ్యమైనంత పలుచగా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్న చపాతీల పైన ఆయిల్ అప్లై చేసుకొని పొడిపిండి చల్లుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల పొరలు అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న లేయర్స్ని దగ్గరగా చేసుకోవాలి. అలా దగ్గరగా చేసుకున్న లేయర్స్ని కాస్త సాగదీసి దగ్గరికి చుట్టుకోవాలి. అలా దగ్గరికి చుట్టుకున్న వాటిని పలుచగా ఒత్తుకోకూడదు, మందంగా ఒత్తుకోవాలి. అప్పుడే లేయర్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పై పేనం పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. పేనం వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తుకున్న పరోటా వేసుకోవాలి. పరోటా రెండు వైపులా ఆయిల్ వేసుకొని బాగా కాల్చుకోవాలి. తర్వాత వేడి మీద ఉన్న పరోటాలు రెండు చేతులతో గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే లేయర్స్ బాగా వస్తాయి. అంతే, పరోటా రెడీ. ఈ పరోటాలను మిల్ మేకర్తో కానీ, పన్నీర్ కర్రీతో కానీ, చికెన్ కర్రీతో కానీ తింటే అదిరిపోతుంది. ఇంకెందుకు లేట్, మీరు ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.